కొంచెం టైం పడుతుంది. కోవిడ్ సమయంలో ఎంత డ్యామేజ్ అవుతామో, ఎంత ఎఫెక్టివ్గా మేనేజ్ చేస్తాం, that is very very important. Post Covid మన భవిష్యత్తు ఒక వ్యక్తి కానీ, ఒక ఫ్యామిలీ కానీ, ఒక స్టేట్ కానీ, ఒక కంట్రీ కానీ, ఒక ఆర్గనైజేషన్ యొక్క భవిష్యత్తు కోవిడ్ని మీరు ఎంత సమర్థవంతంగా ఎదుర్కోగలిగితే అంత తొందరగా రికవర్ అవుతారు. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కోవిడ్ని అనలైజ్ చేసుకోవడం చాలా అవసరం, వారం వారం ఆడిట్ చేసుకోవడం చాలా అవసరం. ఇవన్నీ చేసుకుని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఒకప్పుడు నేను ముఖ్యమంత్రితో ముఖాముఖి పెట్టాం, అదే మరి ప్రజల వద్దకు పాలన కింద ప్రజల దగ్గరికి వెళ్ళాం, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్కి వెళ్ళాం. ఎప్పుడైనా సరే ప్రజల ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నాయకులుగా ఉండే ఏ ఫీల్డ్ అయినా ఉండొచ్చు, మనం సామాజిక బాధ్యత తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా తిరిగి సొసైటీకి రీపే చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి సమయంలో మనం ఇంటరాక్ట్ కావడం, ఎడ్యుకేట్ చేయడం, మన వల్ల ఎంతవరకు వీలైతే అంతవరకు సహాయం చేయడం, ఇవన్నీ అవసరం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు ఇప్పటికే వెబినార్స్ 3-4 చేశాం. ఈ 3-4 చేసిన తర్వాత మాకు వచ్చిన ఆలోచనలన్నీ బేరే చేసుకొని కంట్రీలో ఎక్కడా చేయని విధంగా ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఈరోజు వెబ్సైట్ ఓపెన్ చేశాం. అందులో మన దగ్గర ఉండే నాలెడ్జ్ అంతా పెడతాం, వాళ్ళ సమస్యలను తీసుకుంటాం. ఆ సమస్యల పరిష్కారం కోసం ఎక్కడెక్కడ ఏ విధంగా పరిష్కారం కోసం ముందుకు పోవాలో ముందుకు వెళ్తాం. అదే మనకి సమాజాన్ని సంసిద్ధం చేసి మీలాంటి వాళ్ళందరూ ముందుకొచ్చి మీరు కూడా భాగస్వామి అయ్యే విధంగా చేయడం, ఇవన్నీ మళ్ళా వాట్సాప్ గ్రూపుల్లో మనమంతా కూడా మెంబర్స్ అంతా ఎన్యూమరేట్ చేసుకుని హైయెస్ట్ లెవెల్ వరకు అవసరమైతే అన్నీ వాడదాం. మనం ప్యానిక్ రియాక్షన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. At the same time too much of complacency, ఇది నన్ను ఏమీ చేయలేదు, పర్వాలేదు, ఏమవుతుంది అని విచ్చలవిడతనం వస్తే మాత్రం చాలా ప్రమాదాలు వస్తాయి. నేను ఈ రెండు బేరే చేయడానికే మీ అందరికీ చెప్తున్నా. ఇది ప్రపంచం మొత్తం ఒక ప్యానిక్ రియాక్షన్స్ ఉండే సందర్భం. ఎకానమీ కూడా ఒక 2-3 సంవత్సరాలు మినిమం 1 or 2 years suffering తప్పదు. ఆ సఫరింగ్లో ఇంకా ఎక్కువ వస్తే మాత్రం ఇంకా ఎక్కువ సఫర్ అవుతాం. కాబట్టి మనం బాధ్యత తీసుకుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కాన్ఫరెన్స్కి వచ్చిన మిమ్మల్ని అందరినీ మీరు ఐడియాస్ ఇవ్వండి. అందరం కలిసి ఒకటే కరోనా నివారించడానికి ఏం చేయగలుగుతాం, ప్రజల్లో మనోధైర్యాన్ని నింపగలుగుతాం. కరోనా వచ్చిన వ్యక్తి ఏ విధంగా హ్యాండిల్ చేయాలి, ఏ విధంగా గైడెన్స్ ఇవ్వగలుగుతాం, మనకు పై నుంచి కింది వరకు నాలెడ్జ్ తీసుకొని అదే సమయంలో నిస్సహాయాలుగా ఉండి కరోనా వచ్చి బాగా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చేయాలో ప్రభుత్వాల ద్వారా మిగిలిన వాళ్ళ ద్వారా పరిష్కారం చేస్తూనే మనం ఎంతవరకు చేయూతనివ్వగలుగుతాం కూడా మనం డిస్కస్ చేద్దాం. దీనికి మీరందరూ భాగస్వాములు కావాలని, మానవత్వానికి మళ్ళీ ఒకసారి మీరంతా కూడా ప్రతిరూపం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే నేను ఇంకొక ఇష్యూ మాట్లాడి డైవర్ట్ చేస్తే అది డైవర్ట్ కాదు, కానీ అది మానవత్వం కాదు. ఆ విషయమే నేను మీ అందరికీ చెప్తున్నా. నేను ఇక్కడ ప్రభుత్వాల గురించి కూడా ఎక్కువ మాట్లాడడం లేదు, మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి మనకి సమస్యలు వచ్చాయి. ఒక జపాను, ఒక సౌత్ కొరియానో, ఒక వియత్నామో, ఒక గల్ఫ్ కంట్రీసో లేకుంటే యుఏఈనో వాళ్ళు కంట్రోల్ చేయగలిగితే మనం ఎందుకు కంట్రోల్ చేయలేకపోతాం? ఆ డిటర్మినేషన్ కావాలి. ఇండియాలో మనం సెకండ్ ప్లేస్లో ఉన్నాం. For lakh population we are number 1, number of cases we are number 2. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం కనీసం ప్రధానమంత్రి అయినా అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు, ఇంకా ఇక్కడ మాత్రం అది కూడా మాట్లాడడం మానేశారు. ఎప్పుడెప్పుడు స్కూల్స్ ఓపెన్ చేద్దామా, ఎప్పుడెప్పుడు ఇంకోటి చేద్దామా, సినిమా థియేటర్లో ఓపెన్ చేద్దామా, బ్రాందీ షాపుల్ని ఇంకా ఏ విధంగా చేయాలి, ఇలాంటి ఆలోచనలు వచ్చాయి తప్ప ఇవన్నీ కూడా కరోనా స్ప్రెడ్ కావడానికి కారణమైనాయి. కాబట్టి దయచేసి మీ మీ అమూల్యమైన సజెషన్స్ ఇవ్వడమే కాకుండా, సజెషన్స్ ఇవ్వడానికి చాలామంది ఉన్నాం, కానీ రెగ్యులర్గా దీనిపైన భాగస్వాములు కావాలని మీ అందరి స్ఫూర్తి భావితరాలకు కూడా ఆదర్శం కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ అందరికీ మరొక్కసారి నమస్కారాలు, అందరికీ స్వాగతం. Thank you, thank you అన్న.
Sir, thanks for your opening remarks sir. Sir, తమరు ఈ కోవిడ్ స్టార్ట్ అవుతున్నప్పుడే, పాండమిక్ స్టార్ట్ అవుతున్న కొత్తలోనే మీరు డిజిటల్ సోషలైజేషన్ అని ఒక పిలుపునిచ్చారు సార్. ఇప్పుడు క్రైసిస్ లోని ఏ విధంగా కమ్యూనికేషన్ వాడుతూ డిజిటల్ సోషలైజేషన్ అనే పిలుపుని మీరు ఇచ్చి ఇండియాలోనే ఫస్ట్ మీరు రెస్పాండ్ అయ్యి కోవిడ్ విపత్తు, ఈ పాండమిక్ అనేది రేపు రానున్న రోజుల్లో ఎంత తీవ్రత ఉంటుందని ముందుగా చెప్పడం జరిగింది. క్వారంటైన్ సమయంలోనే మీరు ఎంతో అలర్ట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వ వైఫల్యం వల్ల ఈరోజు ఈ కష్టాలు రావడం జరిగింది సార్. ఈ పాండమిక్ లో చాలా మంది హ్యూమన్ వాల్యూస్ కూడా కోల్పోయి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో కనీసం మనిషి మనిషి అని మర్చిపోయి ఈరోజు మనం చూసుకుంటే సార్, కిషోర్ నమ్మల విశాఖపట్నం ఈస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి మనకి వెబ్సైట్ లోని తన సమస్యను తెలిపారు సార్. వాళ్ళ గ్రాండ్ మదర్ 3 సెప్టెంబర్ రోజు, 3rd September రోజు ఎక్స్పైర్ అయ్యారు. ఆ రోజు ఆఖరికి ఒక మానవత్వ విలువలను కూడా మర్చిపోయి 900 లంచం అడిగారు ఆ గ్రాండ్ మదర్ ని చూడడానికి, దూరం నుంచి చూడడానికి. దానికి మళ్ళీ ప్యాకేజీలు పెట్టి 6,000 అయితే దూరం నుంచి చూడడానికి, ఇంకో 6,000 అయితే బాడీకి చిత్తు పెట్టడానికి, 10,000 అయితే దూరం నుంచి అన్ని రిచువల్స్ చేయడానికి. కానీ ఈ విధంగా ప్యాకేజ్ పెట్టి మానవత్వాన్ని కూడా కోల్పోయారు సార్. ఆ విషయం మీద ఇప్పుడు కిషోర్ నమ్మల విశాఖపట్నం నుంచి మీతో తమరితో మాట్లాడతారు సార్. కిషోర్ నమల్ గారు, మీరు అన్మ్యూట్ చేసుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హలో.
చెప్పండి.
చంద్రబాబు గారండి, నమస్కారం అండి. నా పేరు కిషోర్ నామల అండి.
చెప్పండి మేడం కిషోర్ గారు.
సార్ అదే సార్, మా గ్రాండ్ మదర్ సెప్టెంబర్ 3 ఎక్స్పైర్ అయ్యారండి. మెయిన్ మీరు చెప్పిన పాయింట్లో అండి, respect is missing during the death. ఇప్పుడు చాలా మంది అంటున్నారు ముసలోళ్ళు చనిపోతున్నారు, ముసలోళ్ళు చనిపోతున్నారని. బట్ వాళ్ళకి ఇచ్చే వాల్యూ కూడా మనం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి జీవించే ఆ సంతోషం గట్టా ఆ టైంలోనే ఉంటదండి. అలాంటి టైంలో మనం మినిమం వాళ్ళకి ఆ రెస్పెక్ట్ ఇవ్వకుండా ఐసోలేట్ చేసేసి, ఇంకా వాళ్ళు కూడా they were the building blocks for last 50 years. Some or the other way they are struggling to bring up their families or the state or the country. So వాళ్ళని కూడా మనం రికగ్నైజ్ చేయాలి. అంటే కోవిడ్ వస్తే ముసలోళ్ళు చనిపోతారులే, ఆ ఈజీనెస్ ఉండకూడదండి. అది ఎవరికైనా, ఎవరైనా ప్రాణం ప్రాణమే, ఆ విలువ అందరికీ చెప్పాలి. ఇంకొకటి, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మెయిన్ ఒకసారి టెస్ట్ చేసిన తర్వాత హాస్పిటల్కి పంపిస్తే డ్యూటీ అయిపోయింది అని అనుకుని మన అథారిటీస్ మాత్రం వెనక్కి వెళ్ళకూడదండి. అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. కంప్లీట్ గా అదొక బ్లాక్ బాక్స్. వెళ్ళిన తర్వాత ఏమవుతారంటే మళ్ళీ మనకి ఎప్పుడో కాల్ వస్తుంది, వచ్చి డెడ్ బాడీ పికప్ చేసుకోండి అని. అదొక్కటే మనం
రెస్పెక్ట్ ఇవ్వకుండా ఐసోలేట్ చేసేసి, ఇంకా వాళ్ళు కూడా they were the building blocks for last 50 years.
వింటామండి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి. కనీసం ఒక daily review, మీకు ఈ కాల్లో ఈ టైంకి స్కెడ్యూల్లో call చేస్తే ఈ పేషెంట్ గురించి మీకు information వస్తుంది, ఇలాంటిది లేదు.
Some or the other way they are struggling to bring up their families or the state or the country.
help desk చేస్తే బై డిఫాల్ట్ ఒక టెంప్లెట్ లాగా బానే ఉన్నారు, మీరు కంగారు పడద్దు అంతే.
చేశాను. కంప్లీట్ గా అదొక బ్లాక్ బాక్స్.
3 రోజులు కంగారు పడద్దు అనేవాళ్ళు నాలుగో రోజు ఫోన్ చేసి డెడ్ బాడీ తీసుకెళ్ళమంటారు.
వెళ్ళిన తర్వాత ఏమవుతారంటే మళ్ళీ మనకి ఎప్పుడో కాల్ వస్తుంది, వచ్చి డెడ్ బాడీ పికప్ చేసుకోండి అని.
అంటే మళ్ళీ ఇక్కడ వాళ్ళు మిమ్మల్ని కోవిడ్ వార్డులోకి పంపించలేము, లేకపోతే ఇక్కడికి రాకూడదు, ఇదంతా అడ్వాంటేజ్ కింద తీసుకుని మనం వాళ్ళని కలవడానికి లేకుండా పోతుంది.
అదొక్కటే మనం రెస్పెక్ట్ ఇవ్వకుండా ఐసోలేట్ మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి. ఇంకా వాళ్ళు కూడా they were the building blocks ఈ కాల్లో ఈ టైం స్కెడ్యూల్ లో కాల్ చేస్తే ఈ పేషెంట్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, families or the state or the country.
మాకు వాళ్ళందరికీ చాలా అసోసియేషన్ ఉంటుంది. ఎన్నో ఇయర్స్ నుంచి మమ్మల్ని వాళ్ళు పెంచి పెద్దవాళ్ళు చేసిన వాళ్ళు ఉంటారు. ఇలాంటిది లేదు. So at least చనిపోయిన తర్వాత అయినా ఒక సింపుల్ శానిటైజ్డ్ రూమ్ లో వాళ్ళని అవతల గ్లాస్ పక్కన కాసేపు మీకు ఇచ్చిన స్కెడ్యూల్ లో ఒక 5 minutes వచ్చి చూసి వెళ్ళిపోండి అంటే వీళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి.
చేస్తే బై డిఫాల్ట్ ఒక 3 రోజులు కంగారు పడద్దు అనేవాళ్ళు 4 రోజులు ఏమవుద్దంటే ఇక్కడ
లైఫ్ అంతా మమ్మల్ని నర్చర్ చేసి పెంచినందుకు.
పంపించలేము, ఇదంతా తీసుకుని
తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఇంకా చనిపోయిన వాళ్ళని ఎందుకు చనిపోయారు అనేది కూడా వాళ్ళకి తెలియకుండానే చనిపోతున్నారు. అంత సడన్ గా వాళ్ళకి
పెద్దవాళ్ళు
తేడా వచ్చేస్తుంది.
చనిపోయిన
ఆ తర్వాత ఏమో అక్కడ అంబులెన్స్ దగ్గర అంబులెన్స్ దింపగానే ఒక 1500, తర్వాత వాళ్ళే మనకి ట్యాగ్ చేస్తారు ఆ క్రిమేషన్ దగ్గర బరియల్ గ్రౌండ్ లో packages 6,000 package, 8,000 package, 10,000 package. By God's grace మేము ఓకే ఇచ్చుకుంటామండి. కానీ చాలా మంది మేము చూస్తాగానే ఉన్నాము, వాళ్ళు మేము అంత ఇచ్చుకోలేమంటే సరే మీరు అక్కడ పక్కన పెట్టేయండి, మాకు ఎప్పుడు ఖాళీ అయితే వాళ్ళని అప్పుడు ఖాళీ చేస్తాము అని ఇలాగ వస్తున్నాయి. ఓకే, వాళ్ళ దగ్గర నుంచి మనం ఎందుకంటే ఆ శ్మశానంలో వాళ్ళు పాపం ఆ పని చేసుకునే వాళ్ళు అంత పేషెన్స్ ఉండకపోవచ్చు, వాళ్ళ వే ఆఫ్ ట్రీటింగ్ అలా ఉంటుంది. బట్ మనకు ఒక అథారిటీ ఉంది, వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది, వాళ్ళు కనీసం ఒక ఆర్గనైజ్డ్ గా పెట్టాలి. ఎప్పుడైతే మనకి పాజిటివ్ అని వచ్చి హాస్పిటల్ పంపిస్తే వాళ్ళ డ్యూటీ అయిపోయింది అనుకుంటున్నారు, that is very much wrong అండి. ఎక్కడ దిక్కిన చెక్ పాయింట్స్ ఈ పేషెంట్ కి ఎలా ఉంది అని ఒక్క కొద్దిగా వాళ్ళకి ఫాలో అప్ కానీ అకౌంటబిలిటీ కానీ, ఒకసారి పాజిటివ్ వచ్చి హాస్పిటల్ పంపించేస్తే మనది అయిపోయింది అని అనుకోవడం అనేది చాలా తప్పండి. ఏదో ఒక రకంగా మనకి పేషెంట్ కి పేషెంట్ రిలేటివ్స్ కి కొద్దిగా ట్యాగింగ్ అనేది ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆర్గనైజ్డ్ గా పెట్టాలి. ఆఖరికి ఎప్పుడైతే డెత్ సర్టిఫికేట్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ యాజ్ యూజువల్ గా వాళ్ళకి పేరు తేడా వచ్చింది అందుకని మీరు ఒక 2000 ఇస్తే గానీ మీరు డెత్ సర్టిఫికేట్ ఇవ్వలేము, లేకపోతే మీరు హాస్పిటల్కి వెళ్ళి దీన్ని ఎఫిడవిట్ రాయించుకుని రండి, దీన్ని నోటరీ చేయాలి, పేరు తేడా వచ్చిందని అంటారు. పేరు ఎందుకు తేడా వస్తుంది సార్? ఒక కాపీ ఫోటోస్టాట్ అంటే కార్బన్ కాపీ పెట్టి రాస్తారు, ఒక కాపీ నా దగ్గర ఉంటుంది, ఆధార్ ఉంటుంది. ఈ కాపీ ఆధార్ చూసి వాళ్ళు టైప్ చేసి తీసుకొని రావాల్సి సోర్స్ ఆఫ్ మిస్టేక్ మనకి చెప్పాలి కదా, ఎక్కడ మిస్టేక్ వచ్చిందో. లేదు మీకు చూపించడం కుదరదు, ఇక్కడ పేరు తేడా వచ్చింది, మీరు హాస్పిటల్కి వెళ్ళి నోటరీ చేయించుకుని రండి, పేరు తేడా. సో ఇదంతా నేను మామూలుగా అయితే ఎవరో ఒకళ్ళు చేస్తారు చేయకపోతారండి. కానీ ఈ సిచ్యువేషన్ ఎలాంటిదంటే ఒక 5 నిమిషాలు బయట స్పెండ్ చేస్తే మనం ఏదో ఒకటి మనం కూడా ఇన్ఫెక్ట్ అవుతాం, లేకపోతే వేరే వాళ్ళకి మనం స్ప్రెడ్ చేస్తాం మళ్ళీ ఇంటికి వెళ్ళి. సో ఎంత ప్రాసెస్ సింప్లిఫై చేయాలి అనే దాని మీద వాళ్ళు ఎఫర్ట్ పెట్టకుండా కాంప్లికేట్ చేసుకుంటూ వెళ్తున్నారు. అండ్ మీరు చెప్పింది సార్ సీరియస్లీ కరెక్ట్ సార్. కొద్దిగా గవర్నమెంట్ నుంచి అట్లీస్ట్ కొద్దిగా చరిష్మాటిక్ లీడర్స్ మనకి ఇంకా ఇది అయిపోలేదు, ఇది మనకి ఒక running situation which is really pandemic situation, you have to be completely conscious about it అనేది అప్పుడప్పుడు అయినా వాళ్ళు కొద్దిగా పబ్లిసిటీ అయినా చేయాలి సార్. లేకపోతే అందరూ ఇది అయిపోయిందేమో, మనకి అన్లాక్ చేయగానే వైరస్ పోయింది అనుకుంటున్నారు సార్ చాలా మంది. అన్లాక్ చేయడం వైరస్ పోవడం కాదు సార్, అన్లాక్ వాళ్ళ ఎకనామిక్ నీడ్స్ కోసం అన్లాక్ చేశారు. అది చెప్పే విధంగా చెప్పాలి. ఇప్పుడు మీరు అన్న దాంట్లో నేను ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను సార్, మీరు సమాజం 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 అని మాట్లాడుతున్నారు సార్. ఇందాక మనం ఇప్పుడు మాట్లాడే గవర్నమెంట్ లీడర్స్ వాళ్ళందరినీ చూస్తుంటే సామాజిక వర్గం సామాజిక వర్గం సామాజిక వర్గం అని మాట్లాడుతున్నారు సార్. ఎంత తేడా ఉంటదంటే ఈ ఎక్స్పీరియన్స్డ్ అండ్ ఇన్ఎక్స్పీరియన్స్డ్ ఇక్కడ మాకు అర్థం అవుతుంది సార్. అది అట్లీస్ట్ ఎన్ఫోర్స్మెంట్ అనేది మాత్రం కొద్దిగా ఇలాంటి టైంలో పెట్టుకుంటే గనక చాలా మందికి కొద్దిగా ప్రాణాలు కాపాడినట్టు ఉంటుంది సార్. ఒక చిన్న లాస్ట్ ఇష్యూ నేను ఫేస్ చేసింది అగైన్ మా ఇంట్లోనే, ఒకళ్ళకి ఫాల్స్ నెగిటివ్ వస్తుంది సార్. ఫాల్స్ నెగిటివ్ వచ్చినప్పుడు he is also having a continuous fever, 70+ years అయినా. ఫాల్స్ నెగిటివ్ వచ్చింది, నాకు అవ్వలేదు, మళ్ళీ చేయండి అంటే మీకు 15 డేస్ వరకు చేయడం కుదరదండి అంటున్నారండి. సో అన్నట్లకి ఒక చెక్ లిస్ట్ కింద, ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కింద పెట్టేసుకుంటే అప్పుడప్పుడు వర్క్ అవ్వదు. They have to think practically what is undergoing by the patient. అక్కడ ఎవరో ఒకళ్ళని ఒకసారి చూసి ఫాల్స్ నెగిటివ్ వచ్చిందా, no need to wait for 15 days, మీకు మళ్ళీ చేస్తాం రండి. ఎందుకంటే false negatives we're hearing at least 60%. So ఇన్ని ఉన్నప్పుడు వాళ్ళు ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ లాగా వెళ్ళిపోతున్నారు తప్పితే ప్రాక్టికాలిటీకి దగ్గరలో చూడట్లేదు. ఇంతమంది చనిపోతున్నారు, లేకపోతే ఇంతమంది గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ అవుతున్నారు. ఎక్కడికెక్కడ అట్లీస్ట్ ఒక రీజియన్ లో ఒక 5 to 10 samples case study చేయొచ్చు. మీకు వచ్చిన మీరు చేశారు చూడండి, ఇప్పుడు ఇదే ప్లాట్ఫామ్ ఇలాగా మా వాయిస్ వినిపించడానికి, మా ప్రాబ్లమ్స్ అన్ని షేర్ చేసుకోవడానికి ఒక డయాస్ క్రియేట్ చేశారు. That itself is subsidizing our pain a lot. అలాంటిది ఒక 10 కేస్ స్టడీస్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది అనమాట, ఏం ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, ఎలా దీనికి రూట్ కాజ్ ఎక్కడ వచ్చింది, ఎక్కడ మనం డిఫరెంట్ గా చేస్తే we can overcome this gap అని చెప్పేసి అంటది. కానీ వాళ్ళకి ఆ 10 శాంపుల్స్ కేస్ స్టడీ చేయడానికి కూడా టైం ఉండట్లేదో మరి నాకు అర్థం కావట్లేదు అసలు. సో ఇవన్నీ నేను మీతో చెప్దాం అని అనుకున్నాను సార్. కానీ ఒక్కటి మాత్రం చాలా clear sir.
Brother చెప్పండి.
కిషోర్ గారు.
కిషోర్ కట్ అయినట్టుంది.
Hello, sorry sir, last just conclude. Yes sir, just concluding గా మేము ఇలా ఫీడ్బ్యాక్ రైజ్ చేయగానే ఇంత హైయెస్ట్ డిగ్రీ ఆఫ్ అటెన్షన్ కి రావడం అనేది చాలా సాటిస్ఫైడ్ గా ఉంది సార్. మాకున్న ప్రాబ్లమ్స్ సగం తగ్గినట్టు అనిపిస్తుంది అనమాట ఎవరితోనైనా షేర్ చేసుకోవడం వల్ల. And I'm really thankful for the providing this dais for people like us. And maybe నేను మాట్లాడుతున్న నా ఒక్కడి గురించి కాదు సార్, నేను అక్కడే ఆ బరియల్ గ్రౌండ్ లో చూసినప్పుడు హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ అనమాట, ఒక అంబులెన్స్ లో 5-6 బాడీ బ్యాగ్స్ తో దిగుతున్నారు. వాళ్ళందరినీ చూస్తే మనకు అనిపిస్తుంది అనమాట, మనం చేస్తున్నదే కాకుండా అట్లీస్ట్ మనం కొంచెం వీళ్ళ గురించి ఆలోచించి వీళ్ళ గురించి we have to voice out అని చెప్పేసి అనిపించింది. కాబట్టి నేను ఇలా షేర్ చేసుకోవాలనుకున్నాను సార్. చాలా thank you sir.
Thank you Kishore గారు, thank you. ఇప్పుడు కిషోర్ గారు చెప్పింది ఒక మాటలో చెప్పాలంటే ఇది సమాజంలో ఉండే ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన బాధ్యత ఉంది. కరోనా ఎవరు ఊహించలేరు. అదే సమయంలో ఈ కరోనా వల్ల మానవత్వాన్ని కోల్పోవడం, మానవత్వాన్ని మర్చిపోవడం చాలా ప్రమాదం. హ్యూమన్ రిలేషన్స్ అన్నీ బిల్డ్ అయింది సెంటిమెంట్స్తోనే బిల్డ్ అయినాయి. ఇప్పుడు కిషోర్ ఒక మాట చెప్పాడు, వాళ్ళ గ్రాండ్ ఫాదర్. ఆ గ్రాండ్ ఫాదర్ ఆ రోజు స్ట్రగుల్ అయ్యి త్యాగాలు చేసి పిల్లల కోసం ఆయన పడిన కష్టం ఆ ఫ్యామిలీకి తెలుస్తుంది, ఆయనకు తెలుస్తుంది. అలాంటప్పుడు చనిపోయేటప్పుడు హానరబుల్గా డెఫినెట్గా చనిపోతాం ఎప్పుడో ఒకసారి. కానీ నేను ముసలాయన చనిపోయాడులే, ముసలోళ్ళే చనిపోతారులే అని వెటకారంగా మాట్లాడి బాధ పెట్టడం ఒక యాంగిల్. చనిపోయిన తర్వాత అలాంటి వ్యక్తుల్ని గౌరవప్రదంగా వీడ్కోలిచ్చే అవకాశం కూడా లేకుండా పోవడం ఇంకొకటి. మనందరం ఏంటంటే కడాన మనం ఎంత కాంట్రిబ్యూట్ చేసినా సమాజానికి కానీ, ఫ్యామిలీకి కానీ, దేశానికి కానీ ఫైనల్గా మనం ఆలోచించేది హానరబుల్గా మనం చనిపోయిన తర్వాత ప్రజలు గుర్తుపెట్టుకోవాలని ఆలోచిస్తాం. అలాంటివన్నీ చేసినప్పుడు వారు చెప్పిన బాధ చూస్తే ఎందుకంటే బాధేస్తుంది. కనీసం హాస్పిటల్లో చేరిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇచ్చే మెకానిజం కూడా ఒక రోజు రెండు రోజులు ఓకే, 15 డేస్ పడుతుంది, 10 డేస్ పడుతుంది, ఇది ఆల్ ఆఫ్ సడన్ వచ్చిందా కాదు, నేను ముందే చెప్పాను, జనవరిలో చెప్పాను, వార్నింగ్ ఇచ్చాను, నన్ను ఎగతాళి చేశారు, మీరు పేపర్లో చూసుంటారు, నన్ను ఎకిల్ చేశారు, అని వాళ్ళకి తెలుసు, ఏదో మాట్లాడుతున్నానని చెప్పి ఎగతాళి కూడా చేశారు. తర్వాత నేను బుల్డోజర్స్లో చేసేపోతే కూడా చెప్పాను, కరెక్ట్ కాదు ఇవన్నీ, మీరు తప్పులు చేస్తున్నారు, దీనికి ఒక మెకానిజం ఎస్టాబ్లిష్ చేయండి, డెడ్ బాడీస్ని డిస్పోజల్ చేయడానికి ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ స్టార్ట్ చేయండి. అవి చేసి ఫ్యామిలీని కూడా గౌరవంగా, ఇప్పుడు వారు మాట చెప్పారు, very easy. Even so many hospitals glass partition పెట్టి పేషెంట్ వస్తే కూడా ఆ పక్క కూర్చొని పెడుతున్నారు, వీళ్ళు ఈ పక్క కూర్చుంటున్నారు, మాట్లాడుతున్నారు. అదే సమయంలో మళ్ళీ అక్కడ శానిటైజ్ చేసుకుంటున్నారు. ఇలాంటి ప్రొసీజర్స్ చాలా వరకు ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. అలాంటివి కూడా చేయకుండా ఇంకో పక్కన వారు చెప్పినట్టు డిస్పోజల్ని కరప్షన్ డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ మానిటర్ చేస్తే రావు. మానిటర్ చేస్తే ఇవన్నీ బయట వస్తూ ఉంటాయి, చేసేవాళ్ళు భయపడతారు. అదే మరి డెత్ సర్టిఫికెట్స్ ఇవ్వాలంటే కూడా కావాలని చేయడం, ఫాల్స్ నెగటివ్ వచ్చినప్పుడు కూడా ఫీవర్ వస్తూ ఉంటే మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయమంటే 15 డేస్ చేయమంటే ఇది అంటే ఆ 15 డేస్లో అతను చనిపోన్నా చనిపోతాడు, లేకపోతే అతను కొన్ని వందల మంది కన్నా స్ప్రెడ్ చేస్తాడు ఒకవేళ ఇది పాజిటివ్ అయితే. ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇంకొక పక్కన ఒక స్టడీ పీరియాడికల్గా ఈరోజు మన దగ్గర 7,40,000 మంది చనిపోయారు. ఏ ఏజ్ గ్రూప్ చనిపోయారు, ఏ ప్రాబ్లం వల్ల చనిపోయారు, ఏ ప్రాంతంలో చనిపోయారు, దీన్ని ఇంకా స్ప్రెడ్ కాకుండా ఏ ప్రాంతంలో ఎక్కువ మంది చనిపోయారు, ఏ ప్రాంతంలో ఎక్కువ కేసులు వచ్చాయి, ఇవన్నీ అనలైజ్ చేసి అక్కడి నుంచి ప్రివెంటివ్ కింద ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి ఇదే మనకు ఒక ఫోరం ఒకటి క్రియేట్ చేసి దీనికంటే పని ఉంటుందంటే once in week or once in 15 days ఇది కంట్రోల్ అయ్యే వరకు ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఇప్పుడు నేను చేస్తున్నాను. నేను చేస్తే మన ఎఫర్ట్ అంతా కూడా థియరాటికల్ ఎఫర్ట్ ఉంది. అంటే మోరల్ సపోర్ట్ ఇవ్వడం, మనకు ఎంతవరకు వీలైతే అంతవరకు ఆదుకోవడం ఎంతవరకు అవుతుంది. రెగ్యులేటరీ పవర్స్ ఎవరికి ఉంటాయి? గవర్నమెంట్కి ఉంటాయి. రెగ్యులేటరీ పవర్స్ అన్నీ గవర్నమెంట్కి ఉంటాయి. హాస్పిటల్లో బెడ్ టైం ఎట్ చేయాలి, హౌస్ క్వారంటైన్ కానీ, ఐసోలేషన్ కానీ, క్వారంటైన్ కానీ, లేకుంటే ఆన్లైన్ మెడిసిన్ ఇది కానీ ఎట్ట ఎస్ఓపి తయారు చేయాలి, తయారు చేసిన తర్వాత రెగ్యులేషన్ ఎట్ట పెట్టాలి, ఎక్కువ డబ్బులు లూటీ చేస్తే ఎట్లా వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలి, ఇవన్నీ చేయాలంటే ప్రభుత్వానికే సాధ్యం. అలాంటి బాధ్యత తీసుకోకుండా పోవడం చాలా బాధేస్తుంది. అక్కడే మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. క్రైసిస్ వచ్చినప్పుడు ప్రభుత్వం యొక్క ఇది బయటపడతా ఉంటాయి. వాళ్ళ డొల్లతనం కావచ్చు, I hand కావచ్చు, లెక్కలేనితనం కావచ్చు, ఇవన్నీ బయటపడతాయి. కానీ మనందరికీ ఇప్పుడు కిషోర్ చెప్పిన మాట, ఆ బాధ ఆయనకి తెలుస్తుంది. వీళ్ళు ఏదైనా వస్తే వీళ్ళు నేరుగా హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళిపోయి, లేకుంటే వీళ్ళ వరకు బాగా జరుగుతున్నాయి కాబట్టి కొంతమంది, నేను అందరినీ నన్ను, కొంతమంది అన్ని పనులు అవుతున్నాయి కాబట్టి వాళ్ళకేం బాధ ఉండకపోవచ్చు. కానీ ఎవరైతే కరోనా వైరస్ తగిలి ఆర్థికంగా చితికిపోయారో, ఎవరైతే మానవత్వాన్ని కూడా మర్చిపోయి మనుషుల రిలేషన్సే మర్చిపోవాల్సి వచ్చి ఫోర్స్డ్ మర్చిపోవడం, కొంతమంది కావాలని భయపడి కూడా మర్చిపోవడం, ప్రభుత్వం వాళ్ళు మోటివేట్ చేయకుండా పోవడం, ఇవన్నీ జరిగాయి. I really feel very bad about it. ప్రభుత్వాలు ఇట్లా కాదు చేయాల్సింది. ప్రభుత్వం అంటే ప్రజల సెంటిమెంట్ను గుర్తుపెట్టుకో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రాంబాబు పర్సనల్, కిషోర్ యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్కి, అనుభవానికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. కానీ నీ విధంగా ఇంకొకటి జరగకుండా ఉండాలంటే you have to do something for society again.
నాకు జరిగింది కాబట్టి నేను ఇంకేముందో చేసేదని కాకుండా మీరు ముందుకు వచ్చి మీకు చేతనైనంత వరకు వాట్సాప్ గ్రూప్ పెట్టుకోవడం, హైర్ లెవెల్ గ్రూప్ పెట్టుకోవడం, మీ అనుభవాలు వాళ్ళకి చెప్పడం, ఎడ్యుకేట్ చేయడం, విత్ ఇన్ the given సర్కమ్స్టెన్సెస్లో మనం ఎంతవరకు ఆదుకోగలుగుతాం అంతవరకు మీరు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ముందుకు రావాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, దానికి రాంబాబు ఇచ్చిన స్ఫూర్తి ఒక ఆదర్శం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఇంకో మాట కూడా అన్నారు, కరెక్ట్. అది మనిషికి కష్టాలు అందరం తీర్చలేము, బీ క్లియర్. ఈరోజు ఎప్పుడు మన సాంప్రదాయం ఏంటంటే పెళ్ళికి రాకపోయినా పర్వాలేదు, చనిపోయినప్పుడు రావాలనుకుంటాం. పెళ్ళి ఆనందంగా చేసుకుంటాం, చావు అనేది బాధతో ఉంటుంది. ఆ బాధలో ఉన్నప్పుడు మనం కానీ పోయి పరామర్శించి ఓదార్పిస్తే మీరు వాళ్ళ సమస్య పరిష్కారం చేయలేరు, కానీ ఓదార్చినప్పుడు రిలీఫ్ వస్తుంది. అందుకే మనం మర్చిపోవడానికి మనం ఏం చేస్తామంటే చనిపోయిన తర్వాత రెండో రోజు మూడో రోజు పాలు అంటాం, తర్వాత పెద్ద కర్మ అంటాం, తర్వాత నాన్ వెజిటేరియన్ పెడతారు. అంటే ఎంత వీలైతే అంత తొందరగా హీల్ కావడానికి, మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తాం, అఫెక్షన్ ఉన్నా. ఇది మన సాంప్రదాయం. ఆ సాంప్రదాయంలో ఎవరైతే వచ్చి పరామర్శిస్తారో, ధైర్యం చెప్తారో అది ఎప్పటికీ గుర్తుంటుంది. అది రియల్గా అప్రిషియేట్ చేస్తూ మన డ్యూటీ మనం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ కిషోర్కి అభినందనలు. Thank you.
Sir, ఇప్పుడు కోవిడ్ పాండమిక్ సమయంలో ఎంతో మంది ట్యాక్సీ డ్రైవర్లు కూడా చాలా ఇబ్బంది పాలవుతున్నారు సార్. ఆ కష్టాన్ని చెప్పుకోవడానికి అని చెప్పి ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగించి AP saves AP fights corona website ని ఉపయోగించి ఈరోజు అంజీ వెస్తా అనే ట్యాక్సీ నడుపుకునే వ్యక్తి ఈరోజు ట్యాక్స్ కట్టడానికి కానీ అన్నింటికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇప్పుడు తను తన కష్టాన్ని ఈ ప్లాట్ఫామ్ ద్వారా చెప్పుకోవడానికి ముందుకు వచ్చారు సార్. అంజీ గారు, మీరు అన్మ్యూట్.
చెప్పండి సార్. నమస్తే సార్.
చెప్పండి. నమస్కారం.
సార్ మేము తుఫాన్ వెహికల్ సార్. మార్చి నుంచి ట్యాక్స్ ఉంటుంది మేడం సార్. మార్చి నుంచి మార్చి, ఏప్రిల్, మే వరకు ట్యాక్స్ ఉంటుంది సార్. గవర్నమెంట్ ట్యాక్స్ అది ప్రతి బండికి కట్టాల్సి ఉంటుంది. కానీ లాక్డౌన్ రోజుల వల్ల బండ్లు తీసుకోలేకపోయినాం సార్ మేము. అయినా ట్యాక్స్ అయితే గవర్నమెంట్ పే చేయించింది సార్. బండ్లని ఇంటి దగ్గర నిలబెట్టుకొని మేము ఎక్కడ బయటకు కానీ కదిలించలేకపోయినాము.
అయినా కూడా వాళ్ళు ట్యాక్స్ అయితే పే చేయమని ఒత్తిడి తీసుకొచ్చినా కట్టాల్సింది కట్టేసాం సార్. ఇబ్బందులు పడి అయితే కట్టేసాం. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఇంకో ట్యాక్స్ కానీ వచ్చింది సార్. 3 నెలలకు ఒకసారి కాబట్టి ఇంకోసారి కూడా ట్యాక్స్ వచ్చింది సార్. ప్లస్ ఇన్సూరెన్స్ వచ్చి 30,000 రూపాయలు ఉంటుంది సార్.
ఎంత?
30,200 sir insurance. Tax 2 ట్యాక్స్లు వచ్చి 14,000 సార్. ఇప్పుడు ఇంకో ట్యాక్స్ 7,500 సార్. ఒక ట్యాక్స్ వచ్చి 7,150 రూపాయలు సార్. ఒక్కొక్క బండికి ఓన్లీ ఆల్ ఆంధ్ర మాత్రమే సార్. ఆల్ ఇండియా అయితే 14,000 సార్. ఈ ఓన్లీ ఆల్ ఆంధ్రాకి మాత్రమే తీసుకొని మేము 21,000 చిల్లర కట్టినాం సార్ ఇప్పుడు వరకు. ప్లస్ 50,000 రూపాయలు, 30,000 రూపాయలు ఇన్సూరెన్స్. ఇంత అమౌంట్ ఒక్క రూపాయి సంపాదన లేకపోయినా ఎలా కట్టాలనేది కొంచెమైనా గవర్నమెంట్ ఆలోచన చేయలేకపోయింది. ఏ విధంగా మేము ఫేస్ చేయాలి సార్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో? కానీ మనసు మాత్రం బయటకు పోయడానికి వీలే లేదు. ఇప్పుడు కానీ తిరగడం లేదు సార్. మళ్ళీ ఇప్పుడు కానీ ఒక ట్యాక్స్ వచ్చింది.
అదే
అది సార్.
Thank you మా. ఇది ఒక ఆర్థిక సమస్య.
అవును సార్.
ఇలాంటి కరోనా వచ్చినప్పుడు లాక్డౌన్ ప్రకటించాం. లాక్డౌన్ ప్రకటిస్తే ఎవరు బయట రాకూడదు, అది గవర్నమెంట్ ప్రకటించిన లాక్డౌన్. ఇలాంటప్పుడు ఒక క్వార్టర్కి 30,200 రూపాయలు ఒక ఆటో డ్రైవర్ని పే చేయమంటే ఎక్కడి నుంచి పే చేస్తాడు? అలాంటి ఆలోచన లేకపోతే సరే.
సార్, చంద్రబాబు నాయుడు గారు.
బద్రి ఏదైనా స్ట్రక్ అయిందా?
ఎస్ సార్, కొంచెం హ్యాంగ్ అయినట్టుంది. మీరు ఒకసారి కోఆర్డినేట్ చేయండి సార్. ఈలోగా నేను అక్కడ చెక్ చేపిస్తాను.
పూర్ణ, ఒక 2 minutes అండి, మళ్ళీ సార్ జాయిన్ అవడం జరుగుతుందండి.